Oh God, thank you God. నువ్వు అనుకున్నట్టే ఈ లైఫ్ అంతా సింగిల్గా నెట్టుకొచ్చేసా. ఇంక నా వల్ల కాదు స్వామి, అందుకే నేనే నీ దగ్గరకు వచ్చేద్దాం అనుకుంటున్నా. Now my skeleton is landing on the sky. Ready? దూకేస్తున్నా. నా కోసం ఎవరు లేరు, ఎవరు రారు. ఏ వదిలే, నేను దూకలే. ఏ మ్యాగీ మ్యాగీ నూడిల్స్.
ఏం చేస్తున్నావురా?
నాకు యూనివర్స్ అస్సలు నచ్చలా. నేను వేరే వేరే యూనివర్స్ ఎత్తుకుంటున్నా, దారి దారి ఎత్తుకుంటున్నా.
లాస్ట్ ఇయర్ నో చెప్పిందా?